Hi friends, welcome to Science Park. నేను మీ స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మీకు మెథడాలజీలోని ఫస్ట్ చాప్టర్లోని కొన్ని practice bits చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం దేనిని ఆధారంగా చేసుకొని విషయాలను విపులీకరిస్తుంది? ఆప్షన్ వన్ సూత్రాలు, టూ సిద్ధాంతాలు, త్రీ యథార్థాలు, ఫోర్ పై వన్. The answer is యథార్థాలు. Next, పూర్తి యథార్థం కావాలంటే ఏ శాస్త్రాలను అర్థం చేసుకోవాలి? ఆప్షన్ వన్ సాంఘిక శాస్త్రం, ఆప్షన్ టూ విజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ త్రీ తత్వశాస్త్రం, ఆప్షన్ ఫోర్ అన్ని శాస్త్రాలు. The answer is అన్ని శాస్త్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, జీవులకు వాని పరిసరాలకు ఉండే సంబంధాన్ని తెలియజేసే శాస్త్రం? ఆప్షన్ వన్ ఆవరణ శాస్త్రం, ఆప్షన్ టూ నిర్మాణ శాస్త్రం, ఆప్షన్ త్రీ స్వరూప శాస్త్రం, ఆప్షన్ ఫోర్ వర్గీకరణ శాస్త్రం. The answer is ఆవరణ శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏది వస్తువుల గురించిన సంఘటనల గురించిన సమాచార సేకరణకు ఉపయోగపడుతుంది? ఆప్షన్ వన్ పరిశీలన, ఆప్షన్ టూ ఆలోచన, ఆప్షన్ త్రీ వర్గీకరణ, ఆప్షన్ ఫోర్ పద్ధతులు. The answer is పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, సమస్య పరిష్కారం కోసం ముందుగానే ఊహించిన పరిష్కారాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ సిద్ధాంతం, టూ ప్రాగుక్తీకరించడం, త్రీ ప్రాకల్పనను ప్రతిపాదించుట, ఫోర్ ఏది కాదు. The answer is ప్రాకల్పనను ప్రతిపాదించుట. Next question, ఈ క్రింది వానిలో ఏది సిద్ధాంతాలకు నాంది పలుకుతుంది? ఆప్షన్ వన్ భావనలు, టూ సూత్రాలు, త్రీ యథార్థాలు, ఫోర్ పై వన్. The answer is యథార్థాలు. Next question, ఈ క్రింది వానిలో వేని ద్వారా సూత్రీకరణ జరిగి సూత్రాలు ఏర్పడతాయి? ఆప్షన్ వన్ పరిశీలన, ఆప్షన్ టూ వర్గీకరణ, ఆప్షన్ త్రీ ప్రాగుక్తీకరణ, ఆప్షన్ ఫోర్ పై వన్. The answer is పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, సమస్య సాధనకు తాత్కాలిక పరిష్కారం సూచించినది ఏది? ప్రాకల్పన, సాధారణీకరణాలు, సూత్రాలు, పై వన్. The answer is ప్రాకల్పన. Next question, ఏ జీవశాస్త్ర విభాగంను ఉపయోగించి మనిషికి ఉపయోగపడే మొక్కలను, జంతువులను కృత్రిమంగా సృష్టించడం జరుగుతుంది? Option one biochemistry, option two biotechnology, option three D N A technology, option four జన్యుశాస్త్రం. The answer is biotechnology.
జనాభా విస్ఫోటనం అరికట్టడం అనేది జీవశాస్త్రంలోని ఏ విభాగానికి చెందుతుంది? ఆప్షన్ వన్ పర్యావరణ పరిరక్షణ, ఆప్షన్ టూ సహజ వనరుల రక్షణ, option three one and two, option four కాలుష్య నివారణ. The answer is one and two, పర్యావరణ పరిరక్షణ మరియు సహజ వనరుల రక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ ప్రవచనాలు. ఆప్షన్ వన్ సత్యదూరాలు, ఆప్షన్ టూ సహేతుకంగా ఉండవు, ఆప్షన్ త్రీ క్రమరహితంగా ఉంటాయి, ఆప్షన్ ఫోర్ క్రమబద్ధంగా ఉంటాయి. The answer is క్రమబద్ధంగా ఉంటాయి. Next question, American Association for the Advancement of Science వారి అభిప్రాయం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అన్నది? ఆప్షన్ వన్ ప్రయోగాలు పరిశీలనల నుండి వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనల ఫలితాలనిస్తూ పరస్పర సంబంధాలు గల భావనలు భావనా పథకాల శ్రేణి. ఆప్షన్ టూ నిరంతరం పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. Option three one and two, option four ఏది కాదు. The answer is నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణ ద్వారా మనం మనల్ని గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణంలో ఉన్న భవనంతో సైన్స్ నిర్మాణాన్ని పోల్చవచ్చునన్నది ఎవరు? Option one Henri Poincare and R C Sharma, option two Karl Pearson, option three James B Conant, option four Richardson. The answer is Henri Poincare and R C Sharma. Next question, సాధారణీకరించబడిన ఊహ లేక ఆలోచనే డాష్. ఆప్షన్ వన్ యథార్థము, ఆప్షన్ టూ సిద్ధాంతం, ఆప్షన్ త్రీ సూత్రం, ఆప్షన్ ఫోర్ భావన. The answer is భావన. నెక్స్ట్ క్వశ్చన్, విషయావగాహన అనేది ఈ స్థాయి అభ్యాసంలో సాధ్యపడును. ఆప్షన్ వన్ భావనాత్మక అభ్యసన స్థాయి, ఆప్షన్ టూ సంసర్గత స్థాయి, option three one nine two, option four ఏది కాదు. The answer is భావనాత్మక అభ్యసన స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం కానిది. ఆప్షన్ వన్ విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, ఆప్షన్ టూ విజ్ఞాన శాస్త్రం ఒక సంచిత జ్ఞానం, ఆప్షన్ త్రీ విజ్ఞాన శాస్త్రం శాస్త్రీయ వైఖరులను పెంపొందిస్తుంది. The answer is పైవన్నీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.